గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. వారణాసి అని ఒక పిక్చర్ ఏదో నిర్మిస్తూ ఉన్నట్లున్నారు. అది ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఏడులోనే ఏమో రిలీజ్ అవుతుందట. చాలా టైం పడుతుంది. వారణాసి అనే సినిమా గురించి దాంట్లో స్టోరీ ఏంటి అనేసి చాలామంది దాని గురించి వీడియోస్ చేస్తున్నారు. కానీ నిజానికి వారణాసి సినిమాకు సంబంధించిన స్టోరీ ఏంటో ఇంతవరకు అది పబ్లిక్ రివీల్ అయితే కాలేదు. కానీ దాంట్లో మన రామాయణ భారతాది ఇతిహాసాలలో విషయాలు కొన్ని ఉన్నాయని, ప్రత్యేకించి రామాయణంలో యుద్ధకాండ అందులో ఉంది అని ఈ డైరెక్టర్ రాజమౌళి గారే అనౌన్స్ చేయడం జరిగింది. అంటే రామాయణంలో యుద్ధకాండ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యుద్ధకాండ ఈ వారణాసి అనే సినిమాలో చూపించబోతున్నారట. దాని ట్రైలర్ అయితే ఏదో రిలీజ్ అయింది. దాంట్లో సినిమా హీరో మహేష్ బాబు గారి యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి. అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక వృషభం లేదా నంది లేదా ఎద్దు మీద తను త్రిశూలం పట్టుకొని వస్తూ ఉన్న కొన్ని వీడియోస్ కూడా చూసాము. అవి కూడా చూడడానికి చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సినిమా కూడా ఈ హిందూ ఎపిక్స్, పురాణాలు, ఇతిహాసాలు ఏమైతే ఉన్నాయో వాటిలో నుండి కొన్ని క్యారెక్టర్స్ అయితేనేమిటి, పేర్లు అయితేనేమిటి అవే తీసుకొని ఇప్పుడు వస్తున్న ఈ టెక్నాలజీ, ఏఐ వీటన్నిటిని కూడా సాంకేతికతను వాడి అద్భుతంగా మొత్తానికి అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. అందులో మన మహేష్ బాబు గారి యాక్షన్ అయితే సూపర్, చాలా అద్భుతంగా ట్రైలర్లో అయితే కనిపించింది. అయితే ఈ వీడియోలో ప్రధానంగా నేను మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటంటే, ఆ కథ గురించి మనకు తెలియదు కాబట్టి రకరకాల ఊహాగానాలు ఎవరు తోచినట్టు వాళ్ళైతే స్టోరీస్ అయితే చెప్పేస్తున్నారు. ఇప్పుడు నేను ఆ స్టోరీలో పడదలుచుకోలేదు, పూర్తిగా నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. కానీ నేను ఐడెంటిఫై చేసిన విషయాలు ఏంటంటే, ఈ కథలో ఒక ఈ కుంభ అనే పేరుతో ఒక కుంభకర్ణుడి క్యారెక్టర్ లాగా ఒకటి, అలాగే ఒక రాముడు లేదా శివుడి క్యారెక్టర్ లాగా కొన్ని, ప్రత్యేకించి ఆంజనేయ స్వామి వారి క్యారెక్టర్ కూడా ఒకటి, యుద్ధకాండకి రామాయణానికి సంబంధించిన ఒక యుద్ధం సీన్స్ అవన్నీ కూడా ఈ సినిమాలో ఉండే విధంగా. అంటే ఏంటంటే ఆల్మోస్ట్ రామాయణంలో కొన్ని పాత్రలని, యుద్ధకాండని మొత్తాన్ని కూడా ఈ సినిమాలో కూడా వాడుతూ ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇంతకుముందు వీళ్ళు నిర్మించిన బాహుబలి తదితర ఇలాంటి సినిమాల్లో కూడా ప్రతి క్యారెక్టర్ సీన్స్, ఆ బ్యాక్గ్రౌండ్ అయితేనేమిటి, స్టోరీ అయితేనేమిటి, రామాయణ భారతాది ఇతిహాసాల్లో నుండి తీసుకున్న విషయము అందరికీ తెలిసింది. రామాయణంలో నుండి, భారతంలో నుండి కొన్ని క్యారెక్టర్స్ తీసుకొని వాటిని చక్కగా రూపుదిద్ది అందంగా మలచి డైలాగ్స్ అవన్నీ కూడా రాసి ఆకర్షణీయంగా లేటెస్ట్ టెక్నాలజీ వాడి గొప్ప గొప్ప చిత్రాలు నిర్మించారు.
అలాగే ఈ రాజమౌళి గారి సినిమాలలో రకరకాల ఆయుధాలు, హీరోలకి కొత్త కొత్త ఆయుధాలను అందిస్తూ ఉంటారనమాట. హీరో చేతిలో అది అందంగా ఉంటుంది. ఈ ఆయుధాలన్నీ కూడా మనకి పురాణ ఇతిహాసాలలో కనిపించే ఆయుధాలే. అంటే ఆయుధాలతో సహా వీరు పురాణాల్లో నుండి ఇతిహాసాల నుంచి తోడతారు, లోడతారు, తీసి దీన్ని చక్కగా ఎలాగా చూపించాలో అందంగా చిత్రీకరించి ప్రజలకు చూపిస్తారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే మన డైరెక్టర్ రాజమౌళి గారు చక్కగా వారి సినిమాలలో కంటెంట్ కోసం పురాణ ఇతిహాసాలని గొప్పగా వాడుకున్నారు, వాడుకుంటున్నారు, వాడుకుంటారు కూడా భవిష్యత్తులో. ఈ వారణాసి అనే సినిమా కూడా కంప్లీట్గా మన పురాణ ఇతిహాసాల్లో నుండి క్యారెక్టర్స్ తీసుకొని ఆ పేర్లే పెట్టి అలాగే చూపిస్తున్నారు. పూర్తి స్టోరీ ఇంకా రివీల్ కాకపోయినా సరే పర్వాలేదు. ఈ సినిమా హిందుత్వానికి పనికొస్తుంది, హిందువుల్ని చక్కగా జాగృతం చేస్తుంది, తట్టలేపుతుంది. హిందువులు ఇలాంటి సినిమాలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటే ఇలాంటి సినిమాలని స్వాగతించడంలో తప్పేమీ లేదు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రత్యేకించి డైరెక్టర్ రాజమౌళి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వారు ఎన్నో సందర్భాల్లో నేను దేవుడిని నమ్మను, పెద్దగా నమ్మను, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి లేదు, నేను నమ్మను అని ఎన్నో సందర్భాలలో సభాముఖంగా అలాగే ఇంటర్వ్యూల్లో కూడా మాట్లాడి ఉన్నారు, అందరికీ తెలుసు. రీసెంట్గా ఆంజనేయ స్వామి వారు కూడా నా కోసం రాలేదు, మా నాన్న పూజించేవాడు నా కోసం రాలేదు, నాకు కోపం వచ్చిందని కూడా ఏదో మాట్లాడటం జరిగింది. అలాగే నాకు అనిపించింది ఏంటంటే, రామకృష్ణాది అవతార మూర్తుల గురించి కూడా వీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా గౌరవభావంతో మాట్లాడాలి అని కూడా వీరు అనుకుంటున్నారని నాకైతే అనిపించడం లేదు. అంటే పూజించకపోయినా, నమ్మకమున్నా లేకపోయినా రామకృష్ణాది అవతారమూర్తుల గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకొని జాగ్రత్తగా మాట్లాడాలి అనే ఒక ఆసక్తి, ఆ విధమైన మర్యాద కూడా రాజమౌళి గారికి ఉన్నట్లు నేనైతే అనుకోవడం లేదు. వారు ఒక్కసారి ఏం మాట్లాడారో మీరు కూడా వినండి.
పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు you know and is a very humorous person. అంటే మన రెగ్యులర్ కమర్షియల్ హీరోలకి ఏమైతే లక్షణాలు ఉండాలో అవన్నీ శ్రీకృష్ణుడు కరెక్ట్గా ఉంటాయి. రాముడికి తీసుకుంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే చాలా బోరింగ్ క్యారెక్టర్. ఒకే అమ్మాయితో తిరుగుతాడు, గట్టిగా మాట్లాడు, is very soft spoken, పెద్దోళ్ళు ఏం చెప్తే చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. Is not a regular commercial commercial hero. But భారతదేశంలో తీసుకుంటే ఒక్క కృష్ణుడి గుడికి యాభై రాముడి గుడులు ఉంటాయి. భారతీయులందరికీ కొన్ని వేల సంవత్సరాలుగా కృష్ణుడు ఏమన్నా అంటే తట్టుకుంటారేమో కానీ రాముడిని ఏమన్నా అంటే మాత్రం తట్టుకోలేరు. ఆవేశం పొంగుకొచ్చేస్తుంది. అంత వీరారాధన రాముడు అంటే.
So I was thinking why why is that మన కమర్షియల్ స్పేస్లో ఎందుకు అలా అవుతుందని ఆలోచిస్తే then I I thought, అంటే అది అవునో కాదో నాకు తెలియదు కానీ నేను అనుకున్నది ఏంటంటే వాల్మీకి ఆ క్యారెక్టర్స్ రాసినప్పుడు ఒక వేరే మాస్ క్యారెక్టర్ లైక్ హనుమంతుడు, ఇంకో మాస్ క్యారెక్టర్ లైక్ లక్ష్మణుడు, అలాంటి క్యారెక్టర్స్ క్రియేట్ చేసి వాళ్ళు ఈ రాముడి కోసం ప్రాణాలు ఇచ్చేస్తూ ఉంటారు, ఇచ్చేస్తారు. రాముడు అంటే చచ్చిపోతారు, రాముడిని ఏమన్నా అంటే తట్టుకోలేరు. సో డైరెక్ట్ హీరోయిజం కాకుండా అప్లైడ్ హీరోయిజం, చాలా సింపుల్ క్యారెక్టర్, అంటే సింపుల్ కాదు, it's very very difficult character, but soft క్యారెక్టర్ని క్రియేట్ చేసి వాళ్ళ కింద ఒక మాస్ క్యారెక్టర్ వాళ్ళ దేవుడు అంట మూలంగా మనకి అంత ఆవేశం వచ్చిందని చెప్పి నేను ఒక థీరీ ఫార్ములేట్ చేసుకున్నాను. కృష్ణుడికి
ఈ థియరీ ఫార్ములేట్ చేసుకున్నారట వీరు. ఈ వీడియో ఇంతకు ముందు కూడా గతంలో నేను చూపించాను. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఈ వీడియో ఎప్పుడు వింటున్నా కూడా నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. అంటే రాముడిని కృష్ణుడిని కూడా రామాయణం భారతం లాంటి ఎపిక్స్ని వీరు వాడి కూడా వీరు సినిమాలకు కావాల్సిన కథ థియరీస్ రెడీ చేసుకుంటున్నారు. అంటే ఆ విషయంలో మాత్రమే చాలా శ్రద్ధ ఉంది రాజమౌళి గారు. అంటే వీరి సినిమాలకి వీరి సినిమాల్లో హీరో క్యారెక్టర్స్ ఇతరత్ర పాత్రల్ని తీర్చిదిద్దడం కోసము ఆ కోణంలో వీరు రామాయణము భారతము భాగవతము ఇలాంటివన్నీ వెతుకుతున్నారనమాట. అంటే ఏంటంటే వీరికి సినిమాలకు చక్కగా దైవము మనము ఎంతో విశిష్టంగా సమస్త వేదాల సారముగా భావించే రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని, పంచమ వేదం అని ప్రసిద్ధించబడిన భారతాన్ని అత్యద్భుతంగా వీరు వినియోగించుకుంటున్నారన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అన్ని సినిమాల్లో కూడా ఈ కంటెంట్ని వారు వాడుకుంటున్నారు, ఈ కంటెంట్ని వీరు సినిమాల కోసం పరిశీలిస్తున్నారు. మరి అంతగా మీకు వేలాది కోట్లు సంపాదించి పెట్టడానికి రామాయణ భారతాది ఇతిహాసాలు ఉపయోగపడుతున్నప్పుడు దానిలో పురాణ పురుషులని అవతారమూర్తులని గురించి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలని వీరికి తెలియదే. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కృష్ణుడికి పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని ఇస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్స్కి భార్యలకి తేడా తెలియదు. పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ లేరండి కృష్ణుడికి. రాజమౌళి గారు పదహారు వేల మంది భార్యలు, ధర్మపత్నులు ఉన్నారు కృష్ణ పరమాత్మకి. భాగవతంలో స్పష్టంగా ఉంటుంది ఆ విషయం. ఎనిమిది మంది అష్టపత్నులే కాక ఇంకా పదహారు వేల మంది భార్యలు, పత్నులు, ధర్మపత్నులు ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్స్ కాదు. ధర్మపత్నికి గర్ల్ ఫ్రెండ్కి ఆకాశానికి భూమికి పాతాళానికి ఉన్నంత భేదం ఉంటుంది. చెప్పేటప్పుడు కనీసము ఈ భాగవతాది గ్రంథాలు కంటెంట్ పరంగా వినియోగించుకుంటున్నప్పుడు కనీసము కృష్ణ పరమాత్మతో ఉన్నది గర్ల్ ఫ్రెండ్సా భార్యలా అనే విషయం కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా వీరు ఎలా మాట్లాడతారో నాకు అర్థం కాదు. ఇంకొక విషయం కూడా ఏమంటున్నారు వీరిందులో, రాముడు ఎప్పుడు ఒకే అమ్మాయితో తిరుగుతూ ఉంటాడు అని మాట్లాడుతున్నారు. ఇది కూడా చాలా అపరాధము, అపచారం. లక్షల కోట్లాది భారతీయులు రాముడిని ఏదైనా అంటే ఒప్పుకోరని ఇతడే చెప్తున్నాడు కదా, మరి ఈ విషయాన్ని మాత్రం ఎలా ఒప్పుకుంటాము? భారతీయులు ఖచ్చితంగా ఇలాగ మాట్లాడితే కోపం వస్తుంది. రాముడు ఒకే అమ్మాయితోటి తిరగలేదు, అమ్మాయితోటి తిరగడు. రాముడు తన ధర్మపత్ని అయిన సీతమ్మతో ఉన్నాడు.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకే అమ్మాయి అనడానికి తన భార్య అయిన సీతమ్మ అనడానికి చాలా తేడా ఉంటుంది. ఈ రాజమౌళి గారు కనీసము అవతార పురుషులు, రామకృష్ణాది అవతార పురుషుల గురించి మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఒక పూజ్య భావనతో, అంటే కనీసం ఒక మర్యాదతో, ప్రత్యేకించి ఈ ఇంటర్వ్యూలు అయితేనేమిటి ఇవన్నీ హిందువులు వింటారు, వాళ్ళు బాధపడతారేమో అనే ఒక భావన కూడా లేకుండా ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటే ఇది చూసి నాకు చాలా బాధ అనిపించింది. రాముడి గురించి చెబుతూ రాముడు ఎప్పుడూ ఒకే అమ్మాయితో తిరుగుతాడు, బోరింగ్ క్యారెక్టర్ అంటున్నాడు. అమ్మాయితో తిరగడం లేదు, తన భార్యతో జీవిస్తున్నాడు అని చెప్పాలి. కృష్ణ పరమాత్మకి కృష్ణుడికి పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అనకూడదు. కృష్ణ పరమాత్మ ధర్మపత్నులు పదహారు వేల మంది, ఇది చెప్పాలి. బృందావనంలో గోకులంలో గోపికలు వాళ్ళు మళ్ళా వేరు. అది కృష్ణ కృష్ణయ్య చిన్నవాడుగా ఉన్నప్పుడు బృందావనంలో గోకులంలో పెరిగినప్పుడు గోపికలందరూ కూడా స్వామిని ప్రేమించేవాళ్ళు, అది మళ్ళా వేరు. పదహారు వేల మంది అనే ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు పదహారు వేల మంది స్వామి భార్యలు ద్వారకలో ఉన్నారు. వాళ్ళందరూ స్వామి అర్ధాంగినులు, ధర్మపత్నులు, గర్ల్ ఫ్రెండ్స్ అనకూడదు. కృష్ణుడు భార్యల దగ్గర భార్యలు అని చెప్పండి, గర్ల్ ఫ్రెండ్స్ అంటాడు. రాముడి భార్య విషయంలో కూడా భార్య అనకుండా అమ్మాయితో తిరుగుతున్నాడు అంటాడు. అంటే అంటే రామకృష్ణాది అవతారాలని ఎంత లెక్క లేకుండా ఒక సినిమా భాషలో అనుచితంగా, అమర్యాదగా, అవమానకరంగా మాట్లాడటం మరి అపచారము కాదా? భారతీయులు హిందువులు బాధపడరా చెప్పండి? సినిమాలు తీసుకోవడానికి బాహుబలి దగ్గర నుండి అంతకుముందు ఎన్ని తీశారు నాకు సరిగ్గా తెలియదు. ఇప్పుడైతే వారణాసిని తీస్తున్నారు, చక్కటి సినిమానే. ఈ సినిమాలు తీసుకోవడానికి మీకు రామాయణ భారతాది ఇతిహాసాలు చక్కగా ఉపయోగపడుతూ ఉన్నప్పుడు వాటిలో ఉన్న మహాపురుషుల గురించి మాట్లాడేటప్పుడు కూడా చక్కగా తెలుసుకొని మాట్లాడాలి. భార్య అన్న దగ్గర అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ అనడము చాలా అభ్యంతరకరం. భార్య అన్న దగ్గర భార్య అనే వాడాలి, ధర్మపత్ని అనే వాడాలి. గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిలతో తిరుగుతాడు, ఈ మాటలు చాలా చాలా అనుచితమైన వ్యాఖ్యానం, చాలా తీవ్రమైన అభ్యంతరం కలిగించే మాటలు. కాబట్టి ఇంటర్వ్యూలు ఇచ్చిన చాలా రామకృష్ణాది అవతారాల గురించి మాట్లాడేటప్పుడు మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా జాగ్రత్తగా మాట్లాడాలి. ఫైనల్గా రామాయణ భారతాలు మీరు సినిమాలు తీసుకోవడానికి మీకు కథని, కంటెంట్ని అందించే పుస్తకాలు, నేను ఈ క్యారెక్టర్స్ అన్నీ చూసేసుకొని ఏదో ఒక థియరీ రెడీ చేసేసుకొని సినిమాలు వదులుతున్నాను అని మీరు అనుకుంటున్నారు. మీకు అందుకు ఉపయోగపడుతున్నాయి కోట్లు సంపాదించి పెట్టడానికి, అందుకు అవి ఉపయోగపడుతున్నాయి కాబట్టి కనీసం అందులో ఉన్న ఆ పాత్రలను చక్కగా గౌరవించి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అనేది అది మీ సంస్కారం. ఆ విధంగా అలాగే ప్రవర్తించాలి మీరు. అలా మీరు ఉండకుండా ఇష్టం వచ్చినట్టు తీవ్ర పదజాలంతో రాముడు ఒకే అమ్మాయితో తిరుగుతాడు, కృష్ణుడికి పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ అని మాట్లాడడం తీవ్రమైన అభ్యంతరకరం. అలాగే ఇటీవల కాలంలో ఆంజనేయ స్వామి వారి గురించి మాట్లాడిన విషయం కూడా, ఆంజనేయ స్వామిని మా నాన్నగారు పూజిస్తారు, నేను మాత్రం నమ్మను, కానీ ఇప్పుడు మాత్రము నన్ను నడిపించలేదు, నాకేదో చేయలేదు అని మాట్లాడుతున్నారు. మరి బాహుబలి లాంటి గొప్ప సినిమాలు రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి మీకు వేల కోట్ల రూపాయలు ఆర్జించి పెట్టినప్పుడు, మీకు ఆస్కార్ అవార్డులు కూడా అందించినప్పుడు ఇదంతా కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహమే అని మీరు ఏ రోజన్నా అన్నారా? ఇది అవకాశవాదం కాదా చెప్పండి? మీ సినిమాలు విజయవంతమయ్యి ఆస్కార్ అవార్డులు వచ్చి ప్రపంచమంతా చూసి మీరు కోట్లు సంపాదించుకున్నప్పుడు అదంతా మీ కృషి ఫలితం. మీకు ఏదైనా అనుకున్న కోరిక తీరకపోతే మాత్రం ఆంజనేయ స్వామి చేయలేదు, ఆంజనేయ స్వామి మంచివాడు కాదు, ఆయన మీద నాకు కోపం వస్తుంది. ఏంటండి ఇది? జీవితం పొడుగునా రకరకాల సినిమాలు తీయడానికి రామాయణ భారతాది ఇతిహాసాలను కంటెంట్ కిందకు వాడేసుకుంటున్నారే, దానిలో ఉన్న పాత్రలన్నిటికీ కూడా భారతీయులు హిందువులు ఉదయం లెగిస్తే నమస్కారం చేసుకుని స్మరించుకుంటాము. ఆ పాత్రలన్నిటినీ కూడా ఏదో ఒక క్రియేషన్గా భావించి ఆ పాత్రలతోటి మీరు కొత్త పాత్రలు నిర్మించుకుంటూ గొప్ప గొప్ప థియరీస్ తయారు చేసుకొని సినిమాకి కథలు రెడీ చేసుకుంటున్నారే. మీరు కోట్లు సంపాదించుకోవడానికి, పేరు తెచ్చుకోవడానికి రామాయణ భారతాది ఇతిహాసాలు కారణమవుతున్నాయే, వాటి గురించి మర్యాదగా మాట్లాడాల్సిన పని లేదంటారా? ముందు అసలు మీకు నమ్మకం లేనప్పుడు వాడి జోలికి పోకూడదు, ఆ కథలు ముట్టుకోకూడదు, సినిమాలు తీయకూడదు. ఒకవేళ నమ్మకం లేకపోయినా సరే ప్రజలకు ఇష్టం కాబట్టి వీటి నుండి ఒక మంచి కంటెంట్ తీసుకొని కథలు రెడీ చేస్తున్నాను అనుకున్నప్పుడు వాటి పట్ల విశేషమైన గౌరవం మీరు కనపరచాలి. రామకృష్ణాది అవతారాల గురించి ఈ విధంగా అనుచితంగా మాట్లాడటం తప్పు. అలాగే ఇప్పుడు నిర్మిస్తున్న ఈ వారణాసి అనే ఒక సినిమా కూడా చాలా చక్కగా ఎక్కడ కూడా పురాణాల్లో పాత్రల ఔచిత్యము చెడకుండా అద్భుతంగా నిర్మించి తీసి ప్రజలకు అందిస్తే మంచిదే. ఈ సినిమాలు హిందూ సమాజానికి ఉపయోగపడితే చాలా చాలా మంచిదే, నేను కూడా ఆనందిస్తాను. కాకపోతే ఎప్పుడైనా సరే రామాయణ భారతాలను ఉపయోగించుకుంటూ వినియోగించుకుంటూ రామకృష్ణాది అవతారమూర్తులను గురించి మాట్లాడేటప్పుడు కాస్త చాలా జాగ్రత్తగా ఎవరికి ఎవరు ఏమవుతారు ఏమిటి మొత్తం అన్ని తెలుసుకొని జాగ్రత్తగా మాట్లాడాలని కోరిక. జాగ్రత్తగా మాట్లాడాలి. భార్య అనేదానికి గర్ల్ ఫ్రెండ్ అనేదానికి, భార్య అనేదానికి అమ్మాయి అనేదానికి, భార్యతో ఉంటాడు అనేదానికి అమ్మాయితో తిరుగుతాడు అనేదానికి చాలా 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 తేడా ఉంది. ఆ విధంగా మాట్లాడటం భగవద్ అపచారము. మీకు భగవద్ అపచారం అనిపించకపోయినా కూడా హిందువుల మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి, హిందువులు బాధపడతారు. మీకు ఇంత సంపాదించి ఇచ్చి మీకు ఇంత అభిమానులుగా తయారయ్యి ఏ మీకోసం అహర్నిశలు కష్టపడుతుంది హిందూ సమాజమే. మీ సినిమాలు చూసేది హిందువులే. వాళ్ళని ఈ విధమైన అనుచిత వ్యాఖ్యానాలు చేసి బాధపడటం చాలా తప్పు కదండి. కాబట్టి ఇంకోసారి ఎప్పుడు మాట్లాడినా శ్రీ డైరెక్టర్ రాజమౌళి గారు రామాయణ భారతాది ఇతిహాసాల గురించి చాలా గౌరవప్రదంగా మర్యాదగా ఆచితూచి మాట్లాడాలని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.